పనిచేసిండు అనిపించింది నాకైతే. ఎందుకంటే ఏం లుక్స్ అండి హీరోయిన్వి, అసలు ఒక్క పోస్టర్లోనే తెలిసిపోయింది సినిమా హీరోయిన్ ఏ విధంగా ఉండబోతుందని. ఇంకొకటి, ప్రభాస్ గారు పోలీసు గెటప్లో కనిపించబోతున్నారంట. సందీప్ రెడ్డి గారు మీరు నిజంగా ఏ మూవీ చేసినా అది ఒక అద్భుతం అయిపోతుంది తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో. ఒక బాలీవుడ్ రేంజ్లో చేస్తున్నారు మీరు. ఒక ప్రభాస్ గారిని చూజ్ చేసుకోవడంలో మీ ఇంటెన్షన్ ఏందో తెలిసిపోతుంది పోస్టర్లోనే. ఎందుకంటే కావాల్సిన వైల్డ్ ఫైర్ ఎవరిలో ఎవరైనా ఉంది అని అంటే ఖచ్చితంగా ప్రభాస్ గారు మన తెలుగు ఫిల్మ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆయన ఖచ్చితంగా అద్భుతంగానే చేస్తాడు. సందీప్ రెడ్డి వంగ గారి మీద ఖచ్చితంగా మన అందరికీ ఒక మంచి నమ్మకం ఉంది. మంచి హ్యాట్రిక్ కొట్టబోతుంది. మళ్ళీ అర్జున్ రెడ్డి కమ్ యానిమల్ రెండు కలిపి కొడితే ఎలా ఉంటుంది ఆ విధంగా ఉందండి. ఒక్క లుక్స్లోనే తెలిసిపోతుంది ఖచ్చితంగా. ఇంకొకటి, బోల్డ్ సీన్స్ ఏమైనా ఉండొచ్చా అనేది జనాలకి చాలా అపోహ ఉంది. ప్రభాస్ గారు ఎంతవరకు చూపించాలో అంతవరకే లిమిట్స్లో ఉంటాడు. ఎందుకంటే ఆయన ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి పర్సన్. పోలీస్ అనగానే అర్థం చేసుకోవాలి ఎంత లిమిట్స్ ఉంటాయి అనేది. సో అదే విధంగా తీస్తాడు. సందీప్ రెడ్డి వంగ ఏమైనా ఎక్కువ ఆయన ప్రెషర్ చేస్తే చెప్పలేము, కానీ ఎంతవరకు కావాలో అంతవరకు సినిమాకు చూపించడం జరుగుతుంది.